శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ జై. చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం నడుస్తున్నట్టంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవునికి కళ్యాణం కాదు. ఎందరన్నా గురువులు చేసుకో, కానీ సత్సంగం లేనిది మనకి మార్గం దొరకది. జ్ఞానమేమి, అజ్ఞానమేమి, పనికొచ్చేదేమి, పనికిరానిదేమి, సారమేమి, అసారమేమి, పట్టుకునేదేమి, త్యాగించేదేమి, ఇవన్నీ మనం సత్సంగాలు చేస్తేనే మనకు గుర్తవుతాయి. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. కానీ బాగా వాళ్ళకు సత్సంగాలంటే బాగా నిద్రలు వస్తాయి, ఏం మాటలు ఏం లేదు. బాగా వాళ్ళు సత్సంగాలంటే అలాగే దొగ్గ కొట్టినట్లు అనిపిస్తుంది, ఎట్లను నిద్రపోతారు, లేకుంటే ఆతలికి పోతారు. ఇలా మాట్లాడంగా ఆతలికి వెళ్ళిపోతారు, ఆట ఆతల మాటలు ముచ్చట్లు పెడతారు. అది అలా మూర్ఖతనాలే. అందుకు సంతులు చెప్పిన విధము, వాళ్ళు చెప్పిన విధం మనం ఆచరణ చేస్తే మన జీవన కళ్యాణం అవుతుంది. సుఖము, శాంతి, ఆనందము అంతా మన చేతులు ఉన్నది. మనం విని దాన్ని కనుక్కొని ఆ విధంగా మనది నడవడి చేస్తే కదా ఏమన్నా మనది లాభం ఉన్నది. ఇన్న మాత్రమే కాదు, మార్గం తెలుసుకున్నందుకు వినబడుతున్నది. ముందు వినంది కుదరది. ముందు శ్రవణ భక్తి. శ్రవణం అంటే వినడం, ఇది కూడా భక్తే. శ్రవణ భక్తి ముందు మొట్టమొదటి. విన్న తర్వాత దాన్ని మనం విచారం చేయాలి. మరి ఆ మాటల సత్యం ఎంత మట్టుకున్నది, అసత్యం ఎంత మట్టుకున్నది, దాన్ని విచారం చేయాలి. మేమంటాం అందరి మాట నమ్మేది అవసరం లేదు, మనం విచారం చేయాలి. ఈ మాట ఎంత మట్టుకు సత్యమున్నది, ఎంత మట్టుకు పొల్లున్నది, దాని మీద మనం విచారం చేయాలి. విచారం చేసి నమ్ముకోవాలి. అయితేనే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది.
అందుకు సత్సంగాలు ముఖ్యమండి. ఈరోజు విషయం ఏమున్నదంటే, భజన భావమందు కోరిక ఈశ్వరయందు. భజన భావములంటే మనసుల మన భావనల భజన ఉండాల, కోరిక అనేది పరమాత్మని వద్ద ఉండాల, ఈశ్వరుని వద్ద.
భావమయందు
మదిలా భజన ఉండాలా, కోరికనేమో ఈశ్వరుని అలా ఉండాలి. పురుషార్థమీ చేసి పొందినాడు. మరి దాన్ని పురుషార్థం ఏమవుతాయ్యా? కోరిక ఉన్న మాత్రాన కాదు, భావన ఉన్న మాత్రాన కాదు, లోక లోపల భజన ఉన్న మాత్రాన కాదు, దాన్ని చెయ్యబడుతున్నది. చేసి పురుషార్థం అంటే చేసి సాధించబడుతున్నది. అటువంటి వాడు భజనని కనుక్కొని ఈశ్వరుణ్ణి ప్రాప్తి చేసిన వాడు ఏ తల్లి కన్నదో ధన్యురాలు అది. అన్ని ఏ తల్లి కన్నదో
తల్లి ధన్యం.
ఆ తల్లి ధన్యురాలు. అందుకు మనం మానవ జన్మ వచ్చిన దానికి మనం ఏమన్నా ఇలా సాధించ తందుకు వచ్చిన వాటి తిండి నిద్ర సంగ కోసానికి రాలే. అవితే పశువులు కూడా చేస్తున్నాయి. అవు పశువులు కూడా తిండి నిద్ర సంగము పశువులల్లో కూడా మానవ జన్మము ఇలా జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, విచారం ఉన్నది, అన్ని పరమాత్మని ప్రాప్తి చేసుకొని అదే అర్హత ఉన్నది. ఇంత మంచి మానవ జన్మని వ్యర్థం చేసుకుంటా చేసుకుంటున్నామంటే గబ్బ బదులుకు అమ్ముకుంటున్నాం మన జన్మంని. ఏదో పాట ఉన్నది ఏమని,
తొలి
తొలి గబ్బకు
బదులు బదులు
అమ్ముకుంటున్న జన్మంని గబ్బ బదులుకు అమ్ముకుంటున్నాడు.
అమ్ముకుంటున్నాను.
అరే నీ జన్మది విలువ తెలుసుకో. ఈ జన్మ మరబోతే రాదిగా. అన్ని సత్యం ఏమో దాన్ని తెలుసుకున్నందుకే మన మానవ జన్మం వచ్చింది. అది సత్యం పత్తం లేదుగా. మానవ జన్మం ఎత్తి కూడా సత్యం దాన్ని చింతన లేదు, దాన్ని పొందే అర్హత ఉండి కూడా దానికి అది చూపు లేదంటే ఏం మతలబు ఏం మతలబు. అందుకు గురుదేవుడా అని పాదాలు గురువుని వేసుకున్నప్పుడు గురుదేవుని పాదాలు గట్టిగా పట్టాలి. ఇడద్దు, ఇడిచిందంటే అయిపోయింది అని ప్రయాణం సాగి ఆగిపోతుంది, అని నడుపంతా ఆగిపోతుంది, నడుమంత్రమే అయిపోతుంది.
గురుదేవుడాని పాదాలు విడువా, ఎవరేమన్నా లోకానికి ఎరుగా, ఎవరు ఏమన్నా అనుకోని అక్కడ మన చిత్తం ఉండద్దు.
అవును. లోకాన్ని
గురుదేవునికి అయి చిత్తం ఉండాలి. గురుదేవుడు అంటే వీళ్ళు అంటున్నారు ఒక మామూలు మంచే కదా అంటున్నారు, గాండే పొరపాటు చేస్తున్నారు వీళ్ళు, నా మీద మంచే కదా. అవు గురుదేవుడు అంటే నా మీద మంచే కదా, ఈయనతోనేమైతే ఆ దేవునితో మరి ఎక్కడున్నాడు దేవుడు? మరి చెప్, ఎక్కడున్నాడు దేవుడు? అందుకు దేవుళ్ళ దేవుడు సద్గురుమూర్తి. అదే ఉన్నాయా? దేవుళ్ళ దేవుడు సద్గురుమూర్తి, శాస్త్ర పురాణాలు వింటిని కీర్తి.
పురాణాలు
శాస్త్రాలల్లా వేదాలల్లా శా పురాణాలల్లా సద్గురు మహిమ బాగానే ఉంది.
బాగా
సద్గురు మహిమ ఎంతో నాని దాన్ని చెప్పరాదు. కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు? ధర్తిని అంటే భూమిని చేసి కాగ్యం, ధర్తీ కయే కాగజ్ లేఖని బనిరాయ్, సప్త సప్త సముద్రికి షాయి గురు గుణ లిఖాన జాయ్.
జై
భూమికి కాగితం చేసిన ఉన్న చెట్లని పేర్లు చేసిన, పేర్లు అంటే రాసేటి పేర్లు చేసిన చెట్లన్నిటినీ ఏడు సముద్రాల షాయి చేసిన అంత రాసినా కానీ గురుని వర్ణన చేయరాదు.
కాగితం చేసిన ఏం చేసిన రాసేది చేయరాదు.
అందుకు గురు మహిమ తెలిసిన వాళ్ళకి వాళ్ళకు గుర్తు, అందరికీ కాదు, అందరి పని కాదు. అందుకు గురువు మీద శ్రద్ధ ఉంచిన వాళ్ళు, గురువు మీద నిష్ట ఉంచిన వాళ్ళు వాళ్ళు ఏమన్నా సాధిస్తారు కానీ లేకుంటే ఎవరు సాధించలేరు. ఊళ్ళ తరం కాదు. ఏ దేవునికి దారి చూపదు? నువ్వు ఏ దేవుణ్ణి నమ్మినో ఆ దేవుణ్ణి నువ్వు త్రోవ చూపుతున్నాడా?
Super super.
అరే గిట్లనాడు కావా నా ముక్తి చేరుకుంటావు, గిట్లనాడు సుఖపడతావు, ఆనందపడతావు ఏ దేవుడు అని చెప్పినా మీకు వాళ్ళు చెప్తున్నాను మరి వాళ్ళు చెప్తున్నారు గురుమూర్తి.
గురు గురు గురువు చెప్తున్నాడు, సద్గురు చెప్తున్నాడు కదా.
అందుకు దేవుళ్ళ దేవుడు గురుమూర్తే ముఖ్యమైన దేవుడు. వీళ్ళు గురుని లెక్క చేస్తలేదు. ఏ నా మీద కాల్ చేద్దామని చెప్పు, ఆయనతో ఏం పని ఉంది, దేవునితో పని ఉన్నది. అదే మరి తెలకనే మరి కథలు కదా. అందుకు గురుమూర్తి నిజమైన దేవుడు.